Madam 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 ముందుకు మేడం కొద్దిగా ముందుకు.
శ్రీ వరలక్ష్మీ స్వరూపాయం శ్రీ మహాలక్ష్మీదేవి దేవతాభ్యో నమో నమః. ఇదం కర్పూరాదికన కర్పూర నీరాజనం.
మేడం.
బాగా అమ్ముతున్నారా?
మేడం మేడం ఇటు చూడండి.
ఎవరిస్తున్నారు ఈ పెన్షన్?
మేడం ఇటు చూడండి మేడం. మేడం.
మూడు వేలే వచ్చేది కదా, నాలుగు వేలు వస్తుంది. సంతోషమేనా?
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం
నా ఏంది నువ్వు?
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, జరుగు, వెనక్కి జరుగు.
కళ్యాణ్ కళ్యాణ్ వెనకాల పెట్టు.
చాలన్న తీసే. షాకిరన్న తీస్తా. ఇంకేం చేద్దాం? చేతికి పైకి వచ్చా.
కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో కొన్ని ముందుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
ఏం కంటికి అడ్డం.
ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటో తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తేదీ అవ్వాతాతలకు ఇంటి పెద్ద కొడుకై పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మనమందరం చెప్తూనే ఉన్నాం, ప్రతిపక్షాల వాళ్ళు పెన్షన్లు ఒక్కటే పండగ చేసుకుంటున్నారు అంటున్నారు. కానీ ఆ పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఎంత విలువైందో మనం ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు అందించినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న చిరునవ్వు చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒకటో తేదీ ఆదివారం వస్తే రెండో తేదీ ఇస్తామనుకుంటారు.
మాట్లాడుతావు కదా.
కానీ మన ముఖ్యమంత్రి ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తున్నారు. ఇది ఈ రోజు ఇచ్చింది కాదు, గత ఇరవై నెలల నుంచి ఇదే మాదిరి మనం ఇస్తున్నాం. నాయకులు వచ్చి ప్రజలు వాళ్ళకి చెప్పి ఇదిగో అమ్మ మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం, వాళ్ళతో మనకి ఆ కాంటాక్ట్ ఉండడం చాలా గొప్ప విషయం. అలాగే మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో ఆ సూపర్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఒక పెన్షనే కాదు, తల్లికి వందనం. అలాగే ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది రాజముద్రతో. అలాగే అన్నదాత సుఖీభవ రెండు సార్లు ఆల్రెడీ ఇచ్చున్నాం, యూరియా పుష్కలంగా ఇచ్చాం. అన్ని దగ్గరలా రైతులు సుభిక్షంగా ఉన్నారు. అలాగే కాలువలు తవ్వించాం గవర్నమెంట్ తరఫునైతేనేమి. ఇప్పుడు నీటి సంఘ అధ్యక్షులు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ కాలువ అవసరమో అవన్నీ కూడా తవ్వడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేసాం. అది శాంక్షన్ అయింది ఎప్పుడో, మళ్ళీ వెంటనే వస్తారు వాళ్ళు, మేము అది శాంక్షన్ చేసామని చెప్పి. అది ఎప్పుడో వచ్చింది, కానీ దాన్ని టెంకాయ కొట్టి వదిలేశారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాం. ఇక్కడే ఆ సర్పంచ్ కూడా ఉన్నారు, అవునా కదమ్మా? ఇప్పుడే ఇప్పుడు పూర్తి చేసామా?
చాలా రోజులైంది madam, one and half year అయింది మేడం పూర్తి చేసి కూడా.
మా
ఆ, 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 లేదు లేదు, చేసేసి ఉన్నాను, అది ఓపెన్ చేయలేదు.
చేయలేదు కదమ్మా, చేయలేదు కదా.
చేసేసి నేను రైలింగ్ ఒకటే ఈరోజు పెట్టాను.
సరే సరే సరే.